ఉంది.
ఈనాటి విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, గౌరవనీయులు, పెద్దలు, మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు పెద్దలు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే విరూపాక్ష గారికి, ఇన్ఛార్జి అబ్జర్వర్ గంగుల ప్రభాకర్ రెడ్డి గారికి, చాలామంది మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. అమరావతి నుంచి వచ్చిన మా మధుసూదన్ రెడ్డి గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మీకందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకందరికీ, మీడియా మిత్రులకై అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, అన్ని విషయాలు అందరూ చెప్తారు, కానీ మీకందరికి కూడా అంటే బహుశా కొంతమందికి తెలిసిండొచ్చు, కొంతమందికి తెలియకపోయిండొచ్చు. ఎందుకంటే తొందరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. పోయినసారి అంటే మా ఎలక్షన్స్కు ముందు నేను కూడా లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేస్తే ఎలక్షన్స్కు ముందు అప్పుడు జగన్ సారు బీసీలకు రిజర్వేషన్స్ 60% ఉండాలి, ఖచ్చితంగా చేసి తీరాలని చట్టం చేశాడు. మహిళలకు అన్ని విభాగంలో 50% ఉండాలని చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఒక వ్యక్తి యొక్క చిత్తశుద్ధి, నిజాయితీ ఎలాగుంటుందో అని చెప్పడం కొరకే మీకు ఈ విషయం చెప్తున్నా, గుర్తు చేస్తున్నా. ఇదే చంద్రబాబు నాయుడు కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలను ఎంకరేజ్ చేసి సుప్రీంకోర్టు దాకా రిజర్వేషన్లు 50% అని చేసినటువంటి వ్యక్తి. సుప్రీంకోర్టు ఆపింది 50% అని. కానీ మేమందరం అప్పుడు జిల్లా ప్రెసిడెంట్లుగా ఉన్నాం. జగన్ సార్ చెప్పిన విషయం ఏంటంటే బాగా గుర్తుపెట్టుకోండి, 50% అనేది కోర్టు ఇచ్చింది, మనం అమలు చేస్తాం 60%. ఖచ్చితంగా ఓసీలు ఉన్న చోట బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను పెట్టండి అని చెప్పినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా తెలంగాణలో అదే నడుస్తుంది. మళ్ళీ అక్కడ కూడా కోర్టు కేసు 50% వేసి 60% 50% అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత ధైర్యం ఏ దేశంలో ఎవరికి లేదని సంగతి కూడా మీకు తెలియజేస్తున్నా. 50% మహిళలు అన్నిట్లలో ఏ కేటగిరీ తీసుకున్నా మార్కెట్ యార్డ్ చైర్మన్లు గతంలో ఎప్పుడన్నా ఉండేనా మహిళలకు? మున్సిపల్ చైర్మన్లు అయితే మా దగ్గర 52లో 28 కార్పొరేటర్లు మహిళలే. అంటే ఎక్కడ చూసినా వాళ్ళు కూడా తగ్గకూడదు అన్నట్టుగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా ఏ కార్యకర్త కూడా భయపడాల్సిన ప్రసక్తే లేదు. డిజిటల్ బుక్ తెచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రెడ్ బుక్ అనేది తుడిచిపెట్టుకపోవడం ఖాయం. ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఆఫీసర్లు కూడా భయపడుతున్నారు తప్పుడు పని చేయాలంటే. ఏ ఒక్కరిని కూడా మనమే మనం కక్ష సాధించాం, కానీ మనల్ని ఇబ్బంది పెట్టిన వాడిని మాత్రం వదిలిపెట్టామని సంగతి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మాట్లాడుతూ పోతే చాలదు నాకు ఈ టైము. వీళ్ళేమో 2 నిమిషాలు, మళ్ళీ ఈసారి నెక్స్ట్ ఇస్తారా లేదో అన్నట్టుగా కష్టం. అందుకొరకే ముగిస్తున్నా. దయచేసి ఎవరేమనుకోద్దండి. నాకు ఇచ్చిన ఈ అవకాశానికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.